అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే 2020 నుంచి కూడా మనం అనేక రకాలైన సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాం. మరీ ముఖ్యంగా 2025 జనవరి నుంచి చూసుకున్నట్లయితే ఇంకానన్నమాట అంటే ఓవర్‌గా చాలా ఇబ్బందులు. ఒక రకంగా చూసుకుంటే మనకి కరోనాలోనే కొంచెం బావుందేమో, ఈ 2020, 21, 22లోనే కొంచెం బాగుందేమో, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా అప్పుడే బావుందేమో. ఇదేంటిది 2025 ఎన్నో ఎక్స్‌పెక్టేషన్స్ చేసుకున్నాం. జనవరి నుంచి చూసుకుంటే ఆల్మోస్ట్ 9 నెలలు గడిచిపోయాయి. కానీ మనం అనుకున్నటువంటి పనులు గానీ, ఆరోగ్యపరంగా గానీ, ఆర్థిక పరంగా గానీ, మనస్సులో ఏదో ఒక రకమైనటువంటి భారం. అసలు మనకి ఏ పని రుణ బాధలు ఎక్కువగా అయిపోతుండడం. మనకొచ్చినటువంటి డబ్బు గానీ, లేదంటే మనకొచ్చినటువంటి ఆదాయం, అసలు మన ఖర్చులకి ఏ మాత్రం కూడా సంబంధం లేకుండా ఏదో రకంగా మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా మనకు ఏదో రకంగా ఇబ్బందులు పడడం. అవతల వాళ్ళ చేత మాటలు పడడం. మనసు అంతా కూడా కీడు శంకిస్తుండడం. ఏదో జరగబోతోంది అని నాకు ఏదో అనిపిస్తుంది అనేటువంటి ఒక కీడనేది మనకి ఎక్కువగా శంకిస్తా ఉంటుంటది. మనకి సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువండి. మిగతా రాసుల కన్నా మనకి వృశ్చిక రాశి వాళ్ళకి ముందుగా మనకి ఏం జరగబోతుందనేది మనకి సిక్స్త్ సెన్స్ ద్వారా మనకి చాలా చక్కగా తెలుస్తా ఉంటుంటది. అదే జరుగుతా ఉంటుంటది. మనం ముందుగానే అనుకుంటుంటాం. నాకు ఏం జరగాలో నాకు ముందుగానే తెలుస్తుంటదని చాలా మంది మనకు చెప్తా ఉంటుంటారు. ఎందుకంటే మనకు ఆ భగవంతుడు మనకి చిన్నప్పటి నుంచి పెట్టినటువంటి పరీక్షలేమో గాని, ఎప్పుడూ కూడా ఈ రోజు కొంచెం సంతోషంగా ఉన్నాము, ఒక వారం సంతోషంగా ఉన్నామంటే ఒక వారం ఏదో రకంగా ఆరోగ్య సమస్యలు, మళ్ళీ ఏదో రకమైన ఇబ్బందులు. కానీ ఇవన్నిటికీ కూడా పరమేశ్వరుడు నీకొక ఫుల్ స్టాప్ అనేది నీ లైఫ్‌కి ఒక కష్టాలకు ఒక ఫుల్ స్టాప్ అనేది పెట్టాలి. నీకంత ఇంక సుఖమే ఉంటుంది అనేటువంటి ఒక అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఆ పరమేశ్వరుడి యొక్క దీవెనలతోటి మహా అంటే మహా అద్భుతంగా ఉండబోతుంది. మరీ ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా. ఎందుకంటే ఈ వీడియోలోని ఒక వృశ్చిక రాశి కోసం అనేదే కాకుండా ఆ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి నక్షత్రాల ప్రకారంగా కూడా ఈ వీడియో మనం చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా అద్భుతంగా ఉంటుంది కదండి. అందుకే కాలజ్ఞానం ద్వారా కూడా మనకి అద్భుతమైన విషయాలు తెలియజేసే ముందుగా మనకు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కూడా ఎలా ఉండబోతుంది ఏంటనేది వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మనకి విశాఖ నక్షత్రం 4వ పాదం కానీ మనం చూసుకున్నట్లయితే మాత్రం, విశాఖ నక్షత్రం 4వ పాదం చూసుకున్నట్లయితే మాత్రం మనం ముందుగా మాట్లాడుకునేటట్టుగానే మన జీవితంలో ఎన్నో రకమైనటువంటి సమస్యలు, అది పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఇబ్బందులు చూసాము, ఆరోగ్యపరంగా ఇబ్బందులు చూసాము. మనకు ఆరోగ్యపరంగా బాగోలేదు, ఎడ్యుకేషన్ పిల్లలకి బాగున్నప్పటికీ కూడా అనేక రకాల ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోయినప్పటికీ వాళ్ళ చదువు ఏదో సాధారణంగా జరుగుతుంది. వాళ్ళ ఒత్తిడి తట్టుకోలేక ఏదో రకంగా కష్టపడి చదువుతున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు అనుకున్నటువంటి విజయాలు సాధిస్తారో, సాధించరో ఇలాంటి అనుమానాలు, దీనికి తోడుగా మనకున్నటువంటి ఆర్థిక కష్టాలు ఇవన్నీ కూడానండి ఒక్క ఉదుటిన అన్నీ కూడా తొలగిపోతున్నాయండి. మనకు ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదంతోటి. ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా ఒక గోల్డెన్ టైమ్ అనేది మనకి రాబోతోంది. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలోని ఏదో ఒక సంవత్సరంలో, ఏదో ఒక నెలలోని మనకు ఒక గోల్డెన్ టైమ్ వస్తుంటది. మనకి ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక నెల ఒక మంచి అచ్చొచ్చే నెల అంటాం. అది మనకి ఈ సంవత్సరం ఈ 2025 అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా మనకు అచ్చొచ్చే నెలే. మన జీవితంలో మంచి అనేది ఎలా జరగబోతుందనేది మీరే చూస్తారు. ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, మంచి మ్యారేజ్ సంబంధాలు, మన ఆర్థికంగా నిలదొక్కుకుంటాం. మన కొత్త వస్తువులు కొనుక్కోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనాలు కొనుక్కోవడం కానీ, పిల్లలకి మంచి సంబంధాలు వచ్చి మ్యారేజ్ చేయడం కానీ, వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం కానీ, ఇవన్నీ కూడా మన జీవితంలో మనం నా జీవితంలో ఇన్ని కష్టాలు పడ్డాను, ఆ భగవంతుడు నాకు ఎప్పుడు సుఖం ఇస్తాడో అని మనం చాలా మందితో చెప్తుంటాం. ఆ సుఖం అనేది మనకి ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా మనకు ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు మనకు ఒక అద్భుతమైన జీవితాన్ని ప్రసాదిస్తున్నాడు. కాబట్టి మళ్ళీ ఇది ఒక మనకు ఒక పునర్జన్మ కింద చెప్పుకోవాలి. ఎందుకంటే మనకున్న కష్టాలన్నీ తొలగిపోయి మనం అనుకునే కోరికలన్నీ కూడా సక్సెస్ అవుతున్నాయి అంటే మాత్రం అది నిజంగా కూడా ఒక అద్భుతమే. అలాగే తదుపరి నక్షత్రం చూసుకున్నట్లయితే మాత్రం అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి గురుగారు నేను ఎంతో కష్టపడుతుంటానండి. కానీ ఫలితం మాత్రం దక్కదండి. నేను ఎంత కష్టపడి వ్యాపారం చేసినా సరే నాకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నానండి. నేను ఎంతో కష్టపడి ఉద్యోగం చేస్తున్నానండి. అయినా సరే నలుగురు కూడా ఏడుపు నా మీదే ఎక్కువగా ఉంటుందండి. ఇలాగ ఎప్పుడు చెబుతున్నటువంటి అనురాధ నక్షత్రం వాళ్ళకి అంటే ఇటు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇంట్లో గృహిణిగా ఉన్నా కానీ ఎప్పుడు కూడా పాపం మనశ్శాంతి అనేది ఉండదు. ఏదో రకమైన సమస్యలు, మరీ ముఖ్యంగా మనసుకుని మోసం చేసే వారితో కూడా ఎక్కువగా సమస్యలు. మనం ఎక్కువగా చీటింగ్‌కి గురైపోతామండి. ఎందుకంటే ఎక్కువగా అందరినీ నమ్ముతాం. ఈ నమ్మడమే మన జీవితంలో అదొక పెద్ద శాపమా అనిపిస్తా ఉంటుంటది. మనం ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తుంటాము. నా అనుకునేవారు, మన అనుకునేవారు, మన రక్త సంబంధీకులు, మన బంధువులు, మన స్నేహితులు, ఫ్రెండ్స్ అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతాము. చివరికి ప్రతి ఒక్కళ్ళ చేత కూడా మనం వెన్నుపోటు పొడుచుకుంటాం. మన కష్టం అనేసరికల్లా ఒక్కరు కూడా ఎదురు కాకపోగా అనేక రకమైనటువంటి మాటలతోటి మన మనసును బాధ పెట్టేటువంటి విషయాలతోటి ఏదో రకంగా మనల్ని హింసించడం, ఇబ్బంది పెట్టడం అనేది మనం ఎన్నో చూసాం అనురాధ నక్షత్రం వాళ్ళు. కానీ ఇవన్నీ కూడా ఇక దాకా మీరు మర్చిపోండి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు మీకు ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన యోగాన్ని మాత్రమే గుర్తుపెట్టుకోండి. మనకు ఒక గోల్డెన్ టైం, మన ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెలలో ఏదో ఒక టైంలో మనకు గోల్డెన్ టైం వస్తుంది అంటాం కదా! అలాగే అనురాధ నక్షత్రం వాళ్ళకి అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా ఒక అద్భుతమైనటువంటి గోల్డెన్ టైం అనేది వస్తుంది.
ఆ విషయంతోటి మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, రుణ బాధలు ఇవన్నీ తొలగిపోయి, మనం అనుకున్నటువంటి ఐశ్వర్యవంతులు అయ్యే అవకాశం చాలా చక్కగా ఉంది. పిల్లల కెరియర్ బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి చదువు, ఆరోగ్యం, మంచి సంబంధం, మ్యారేజ్ సంబంధాలు రావడం, ఇలా అయ్యే విధంగా చూసుకున్నా సరే, ఇటు ఇంట్లో భార్యకి ఆరోగ్యం బావుంటుంది, మీకు ఆరోగ్యం బావుంటుంది, అమ్మా నాన్నకి, అత్తగారికి, మామగారికి, ఇలాగా అన్ని విషయాలు కూడా మన జీవితంలో ఒకటి ఒకటి మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా పరమాత్ముడు ఒక ముడులిప్పుతున్నట్టుగా, ఇదిగో నీకు ఈ ముడి, ఈ కష్టం నీకు ఇప్పుతున్నాను, ఇక్కడి నుంచి తొలగిపోయింది అంటుంటే మన మనసు ఎంత భారంగా, ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నాం, ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసండి. మన గుండెల మీద ఉన్న భారం అంతా దిగిపోతా ఉంటుంటే ఇంకా పరమాత్ముడికి మనం ఏం చేయగలం, ఆ భగవంతుడికి ఏం ఇవ్వగలం మన భగవంతుడికి? ఎందుకంటే అతనే మన కోరికలన్నీ కూడా తీర్చేస్తూ ఉన్నాడే. ఈ జీవితానికి నాకు చాలు భగవంతుడా, ఇంత భాగ్యాన్ని ప్రసాదించేవన్న రోజు కూడా మనకి ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా మనకు గోల్డెన్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రం తదుపరి మనం చూసుకుందాం. ఈ జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఎటు చూసినా సరేనండి, ఎంత కష్టపడుతున్నా సరేనండి, చుట్టూ రాబందువులు ఒక చిన్న చిలక మీద పడి ఎలాగ పొడుస్తూ ఉంటుంటే ఎంత విలవిలాడిపోతుంటుందో పాపం జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కూడానండి అంతే ఇబ్బంది పడిపోతూ ఉంటుంటారండి. ఎందుకంటే అసలు మనుషులా వీళ్ళు అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి పాపం. ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళ మాటలతోటి, రకరకాల ఇబ్బందులతోటి, నేను ఎంత కష్టపడినా, ఎంత పని చేసినా సరే ఏదో ఒక మాట అనడం, ఏదో ఒక రకంగా మనల్ని ఇబ్బందులు పెట్టడం, మన మనసుని బాధ పెట్టడం, వీళ్ళ మధ్యన మనం బ్రతుకుతున్నాము అన్నంతగా ఉంటుందండి వీళ్ళకి ఎప్పుడు కూడా. అలాగే వీళ్ళకి కష్టాలు ఏమైనా ఉంటాయంటే చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఐశ్వర్యవంతు, అమ్మ నాన్నలకి కూడా చాలా బాగుంటుంది. ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఏ కుటుంబంలో జన్మిస్తారో ఆ కుటుంబం వాళ్ళకి అష్టైశ్వర్యాలు కూడా బాగుంటాయి, తల్లిదండ్రులకి ఆరోగ్యం బాగుంటుంది. చూడండి, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు జన్మించిన పిల్లల వల్ల తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం బాగుంటుంది, వీళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, ధనానికి లోటు ఉండదు. కానీ వీళ్ళు ఎవరింటికైతే అడుగు పెడతారంటే, ఒక సపోజ్ అత్తారింట్లో అడుగు పెట్టారే అనుకోండి, అమ్మగారింట్లో కొంచెం కష్టాలు మొదలవుతుంటాయి, అత్తగారింట్లోనే అభివృద్ధి పెరుగుతుంటుంది, అత్తగారింట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. అందుకే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుందంటారండి. అందుకే పాపం వీళ్ళు ఎక్కువగా మంగళవారం కానీ, లక్షవారం కానీ, శుక్రవారం పూట కానీ అమ్మగారు అవ్వచ్చు, అత్తగారు అవ్వచ్చు, బేగ ఎక్కడికి పంపించరు. ఎంత అర్జెంట్ అయినా సరే, తల్లి వద్దురా నాన్న, మాకు కష్టాలు ఎక్కువైపోతాయిరా నాన్న, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దురా నాన్న అని మరీ మరీగా ముద్దుగా చెప్తుంటారు. ఎందుకంటే వీళ్ళ పాదమే లక్ష్మీ పాదం అని చెప్పొచ్చు. కానీ కష్టాలు మరి భగవంతుడు మన గత జన్మలో చేసుకున్నటువంటి మంచి వల్ల, చెడు వల్ల, గత ఏ దేని వల్ల అనుకునివ్వండి, అది కర్మలనే కొంతమంది అనొచ్చు, లేదంటే మనం చేసేటువంటి పనులు అవ్వచ్చు, వాటెవర్.
కానీ మనం ఇప్పుడు పడుతున్నటువంటి ఇబ్బందులన్నిటికీ కూడా భగవంతుడు ఫుల్ స్టాప్ పెట్టే విధంగా, తండ్రి ఆ పరమేశ్వరుడు మన కష్టాలన్నీ కూడా తొలగించి, మన జీవితంలో అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతాము. ఇప్పటిదాకా మన మనసుని బాధ పెట్టేవారు, మనల్ని బాధ పెట్టేవారు అందరూ కూడా మన నుంచి మనకి ఆ పరమాత్ముడు వాళ్ళ మనసును మారుస్తాడో, ఏం చేస్తాడో తెలియదు గానీ, మన కష్టాలన్నీ తొలగిపోతాయి. మనకి మనసు ప్రశాంతత అనేది లభిస్తుంది. మన జీవితం అనేది చాలా హ్యాపీగా, సంతోషంగా ముందుకు గడుచుకుంటూ వెళ్తుంది. అలాగే మనకు ఏదైతే అనుకుంటున్నావో నా జీవితం ఇలా ఉంటే బాగుండని మనం ఏ రోజైతే పరమేశ్వరుని మనం కోరుకున్నామో, అలాంటి జీవితాన్ని ఆ పరమేశ్వరుడు మనకు అందించడానికి ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు మనకి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, ఆరోగ్యపరంగా, మంచి ఉద్యోగాల పరంగా, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, అలాగే ఆర్థికంగా చాలా అద్భుతమైన బలోపేతం మనకి అంటే డబ్బుకి లోటనేది లేకపోతుండడం. చాలా బావుంటుంది. డబ్బనేది మనకు లోటనేది ఉండదు. అలాగే మనం ఎక్కడ పెట్టినా, మన పాదం ఎక్కడ పెట్టినా అష్టైశ్వర్యాలు, జీవితంలో పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు, ఇంకేం కావాలండి? ఆ పరమేశ్వరుని మనం ఇంకేం కోరుకుంటామని. మనకు ఆ పరమేశ్వరుడు ఇన్ని ఇస్తున్నాడే, మన భగవంతుడే నేను మీకు ఏమి ఇవ్వలేకపోతున్నాననే బాధే ఉంటుంది తప్ప, మనకి ఇవ్వలేనటువంటి పనంటూ ఉండదు. మన కష్టం తీర్చలేనిదంటూ ఏముండదు. అన్ని కష్టాలు తీరుస్తాడు భగవంతుడు. మనకి అష్టైశ్వర్యాలు ఇస్తాడు. మన కుటుంబం అందరిలో కూడా, సంఘంలో కూడా గౌరవం, ఆరోగ్యం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అక్టోబర్ 5 నుంచి కూడా మన జీవితం అనేది మనం ఊహించలేని మలుపుగా తిరగబోతుంది. మనకు అంతే సుఖశాంతులు, మనశ్శాంతి, వ్యాపారంలో అభివృద్ధి, వ్యాపారాన్ని అంచెలంచెలుగా పెంచుకోవడం మహా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా చాలా అంటే చాలా విషయాలు తెలుస్తుంది. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు మీకు నేను తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.